Hi guys, welcome back to my channel.
ఈరోజు మేము చేయబోయే రెసిపీ వచ్చేసి restaurant style chicken biryani. Chicken biryani first marinate చేసి పెట్టుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకోవడానికి కావాల్సినవి పసుపు టూ టీ స్పూన్స్, నిమ్మరసం వన్ కప్, ఉప్పు తగినంత, అల్లం పేస్ట్ అల్లం వెల్లుల్లి paste three two three teaspoons, కారం తగినంత, కొత్తిమీర వన్ కప్, పుదీనా వన్ కప్, కరివేపాకు one cup, garam masala half cup. Chicken chicken ఇలా కడిగి ఇలా పెట్టుకోవాలి. దీని చికెన్ ఇప్పుడు మ్యాగ్నేట్ చేయడం ఎలానో చూపిస్తాం. ఫస్ట్ వన్ కేజీ చికెన్కి వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్. ఇప్పుడు వన్ కేజీ చికెన్ని ఎలా మ్యాగ్నేట్ చేయాలో చూద్దాం. టూ టీ స్పూన్స్ పసుపు, పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కారం one and half teaspoon. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఉప్పు two and half spoons, garam masala three to three teaspoons garam masala, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ముక్కకి ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
దీంట్లో దీంట్లోకి పెరుగు మీకు కావాలంటే వేసుకోండి. చాలామందికి ఇలా బాగా ముక్కలు కలిపేలా ముక్కలు పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లోకి పెరుగు వేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే అన్నం అనేది సాయంత్రం దాకా నిల్వ ఉండదు, స్మెల్ వస్తుంది. కాబట్టి మేము పెరుగు వేసుకోవట్లేదు. నెక్స్ట్ ఆయిల్ వేసుకుంటున్నాం. త్రీ టీ స్పూన్స్ ఆయిల్. అంటే మా ఇంట్లో ఉన్న గంటితో త్రీ వేసుకున్నాం. మూడు గంటలు నూనె వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మసాలా దినుసులు, ఇవన్నీ మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు మూడు వేసుకున్నాం, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ లోటాతో రెండు లోటాలు బియ్యం నానబెట్టుకున్నాము. నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా ఎసరు పోసుకొని దీంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఎసరు తాగిన తర్వాత ఈ బియ్యం మొత్తం దీంట్లో వేసుకొని అన్ బియ్యం అనేది సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బిర్యానీ రెడీ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం సగం ఉడికిన బియ్యాన్ని సగమే ఉడికిన బియ్యాన్ని ఇప్పుడు దాని మీద వేసుకోవాలి. లేయర్ లాగా వేసుకోవాలి. లేయర్ లాగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత దాని మీద కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసుకున్న వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాని మీద ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం. ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాం. ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత రెడ్ కూడా వేసుకుంటున్నాం. Red food colour, yellow food colour రెండు వేసుకున్నాం. ఒక దగ్గరే పోసుకోకూడదు, చుట్టూ పోసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని
ఇలా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. బరువుకి చిన్న రోల్ పెట్టుకోండి. పెట్టుకొని ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోండి.
ఇలా రెడీ అయిద్దండి రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ. సూపర్గా ఉండిద్ది. రెస్టారెంట్ స్టైల్లోనే సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి.